చక్కగా కోసి వండితే వండితే ఆహా ఏమి రుచి, తినరా మై మరిచి. రోజు తిన్నా గాని మోజే తీరనిది. రా తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకేముంది, వంకాయేనండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఇప్పుడే తాజా వచ్చేసింది. ఒక ఆసాం తీసుకొచ్చి వేసాడు. మీకు ఇంతమందికి వంకాయ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం వంకాయ అంటే. వంకాయ వేపుడు చేసుకొని అందులో పచ్చి పులుసు చేసుకొని చల్లుకొని తింటే ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అన్నట్టు ఉంటుందండి. ఆ పేరుకు అందుకే రాజా ఎవరండి అంటే వంకాయేనండి అన్నట్టుగా ఉంటుంది కదా అండి. మీకు ఎంతమందికి వంకాయ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా ఉందో వంకాయ గింత కూడా పుచ్చు లేకుండా ఉంది. నాకు నచ్చిందండి, అందుకే ఆ పాట పాడానండి. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Bye friends.